ఒక రైతు తన పొలంలో గోధుమలు వేశాడు. మొలకలు మొలిచిన వెంటనే చిన్న పక్షులు, ముఖ్యంగా చిలుకలు వచ్చి మొక్కలపై వాలి వాటి గింజలు తింటూ ఉండేవి. రైతుకు బాగా కోపం వచ్చింది. దిష్టిబొమ్మ, నెట్లు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా పక్షులు రావడం మానలేదు. ఒకరోజు అతడు ఒక చిలుకను పట్టేశాడు. కోపంతో దాని మీద తలపై కొట్టబోయాడు. అప్పుడు అకస్మాత్తుగా ఆ చిలుక మాట్లాడటం మొదలెట్టింది. ఒరేయ్, నన్ను చంపేసే ముందు ఒకసారి ఆలోచించు. నేను నీకు సహాయం చేస్తున్నాను అంది. రైతు చిలుక మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయి తేరుకుని ఇలా అన్నాడు, ఆ, సహాయమా? నువ్వు నా పంట తింటున్నావు కదా అన్నాడు. చిలుక నవ్వింది. నీ విత్తనాలు వేసిన చోటుకే కాకుండా పక్కనే ఉన్న చోట్లల్లో కూడా మొక్కలు పెరిగినట్టు నీవు గమనించలేదా అంది. రైతు చుట్టూ చూశాడు. నిజమే, పక్కన కూడా గోధుమ మొక్కలు మొలిచాయి అన్నాడు. అప్పుడు చిలుక అంది, మేం విత్తనాలను తింటాము, కానీ కొన్ని పడిపోయి మేం వదిలిన చోట మొలుస్తాయి. కొన్ని పక్షులు పుష్పాల పరాగ సంపర్కానికి సహాయపడతాయి. మేము ప్రకృతిలో భాగమే. మమ్మల్ని తొలగించటం కాదు, ఒప్పుకోవాలి అనింది. ప్రకృతి జీవులకు ఎన్ని విధాలుగా సహాయపడుతుందో అన్న విషయం అర్థం చేసుకున్న రైతు నెమ్మదిగా తన పిడికిలి విడిచి ఆనందంతో చిలుకని వదిలాడు. మన జీవితంలోనూ ఇలానే ఉంటుంది. కఠినంగా ఉండే టీచర్లు, తల్లిదండ్రులు మనపై కోపంగా ఉన్నట్టు అనిపించవచ్చు. కానీ వాళ్ళు మన బుద్ధిని పెంచేందుకు, ఎదుగుదలకు తోడుగా ఉండే చిలుకల్లాంటి వారు.